మునుగోడు మండలం కొంపెల్లి గ్రామంలో సీసీఐ పత్తి కొనుగోలు కేంద్రాన్ని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తనిఖీ చేశారు. సీసీఐ అధికారులు ఇబ్బంది పడుతున్నారంటూ స్థానిక రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. కొనుగోలు కేంద్రానికి వచ్చిన పత్తిని నాలుగైదు రోజులు దిగుమతి చేసుకోకుండా ఇబ్బందులు పడుతున్నారంటూ రైతులు ఆవేదన చెందారు.
మార్చరు నాణ్యత పేరుతోటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే కటింగ్ చెప్తున్నారు. కటింగ్ చెప్పినప్పుడు ఆ కటింగ్ అక్కడ కట్ చేయకుండా సుమారు ఇది నలభై ఐదు క్వింటాలు ఉందనుకోండి, ఆడ నలభై ఐదు క్వింటాలు వేస్తుండ్రు. వీడికి వచ్చిన తర్వాత ఏం చేస్తుండ్రు, రెండు క్వింటాలు నీకు కట్ అంటే వీడికి వచ్చి మనుషులు ఎక్కించడం కానీ బాటలు కానీ చేస్తుండ్రు. బా- ఈ ఎంటీ దాంట్లో బాటలు వేస్తుండు, లేకపోతే మనుషులను ఎక్కిస్తుండు రెండు క్వింటాలు అక్కడ తరగతి తీస్తలేడు.
రైతులు రైతులు ముందర రండి, రైతులు
ఏం సార్? ఇంకా లేదు. అది రెండు రకాల మిషన్లు ఉన్నాయి సార్. ఒకటి చూస్తే అదే దాంట్లో చూస్తే ఎనిమిది వచ్చింది, మళ్ళీ ఇంకో మిషన్ తెస్తే పన్నెండు వచ్చింది. రెండు రకాల మిషన్లు అయింది కదా సార్. ఫస్ట్
ఏ, ఆగు నాగరాజు, రైతులు చెప్పండి, రైతు రైతులు చెప్పండి.
ఆ, నలభై ఐదు క్వింటాలు అయింది అనుకో సార్. నీకు రెండు క్వింటాలు తరగంటాడు. అంటే నీ మార్చర్ ఎక్కువ ఉంది, నాణ్యత లేదు, నువ్వు ఊ- ఊరు కదా.
ఒప్పుకుంటారు మీరు అది ఎట్లా ఒప్పుకుంటారు?
అందరికి జరిగింది అదే సార్. మూడు క్వింటాలు.
ఏందమ్మా, నీ నీ ప్రాబ్లం ఏంటి?
మాయిశ్చర్ వస్తుంది తీసుకో.
వాళ్ళు రిజెక్ట్ చేస్తున్నారు సార్. అదే వీళ్ళు
నో నో నో
వాతావరణం సార్, వాతావరణం. ఒకరు మాట్లాడుతున్నారు జర ఆగురే.
అది ఎక్కడ అంత వీళ్ళదే గోల్మాల్ ఎందుకు ఎక్కువ వస్తుంది?
మీరు ఇప్పుడే చెప్తారు.
కరెక్టే.
తీసుకోకపోతే ఒక పక్క పెడతారు కొంచెం వాటిని.
కాకపోతే టూ అవర్స్ తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత.
మళ్ళీ ఒక డే తర్వాత వస్తుంది. అట్లా నేను అది నేను అనేది. ఇగో, నేను ఒకటే క్వశ్చన్ చెప్తాను, తరుగు తీసే అధికారం మీకు లేదు.
మాకు లేదు సార్.
మాయిశ్చర్ పేరు మీద
కరువు దిశ మాకు లేదు సార్.
మాయిశ్చర్ ఎక్కువ ఉందని చెప్పేసి కంటెంట్ ఎక్కువ ఉందని చెప్పి తరుగు తీసే అధికారం
సార్ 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 ఒక్క నిమిషం. మూడు క్వింటాలు ఈయన తరిగి ఎట్లా తీసిండో ఈయన చెప్తా.
బండి వచ్చింది సార్ ఇంటికి. వచ్చిన తర్వాత ఏ ఊరు అన్న కొంపెళ్ళాను.
నలభై కిలోలు కట్ చేసిండు అది.
చూసిండు, వెళ్ళిపోవాలి, పక్క పెట్టాను. ఎవరు అక్క- చూస్తే ఆయన
ఏ ఏ, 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 ఏ,
మ్యాచ్ రోజులు అయిన తర్వాత సేట్ మా పరిస్థితి ఇది, నేను రైతు బేరగాని కాదు. ఏ రకంగా ఏం చేస్తావో చేస్తేనే చెయ్యి, గేట్ కాడ వేసి ముట్టించిపోతాను. ఆ. ఎందుకంటే ఇంకో కాడికి పోలేను. ఊళ్ళో బిల్లు ఆయన మూడు రోజులు ఇక్కడ ఆగింది, నాలుగో రోజు వచ్చింది.
నాలుగో రోజు ఏమొచ్చింది?
సీరియల్.
ఏ జరిగేదా
ఎట్లా జరుగుతుందంటే సార్, మార్చరు నాణ్యత పేరుతోటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే కటింగ్ చెప్తున్నారు. కటింగ్ చెప్పినప్పుడు ఆ కటింగ్ అక్కడ కట్ చేయకుండా సుమారు ఇది నలభై ఐదు క్వింటాలు ఉందనుకోండి, ఆడ నలభై ఐదు క్వింటాలు వేస్తుండ్రు. వీడికి వచ్చిన తర్వాత ఏం చేస్తుండ్రు, రెండు క్వింటాలు నీకు కట్ అంటే వీడికి వచ్చి మనుషులు ఎక్కించడం కానీ బాటలు కానీ చేస్తుండు. బా- ఈ ఎంటీ దాంట్లో బాటలు వేస్తుండు, లేకపోతే మనుషులను ఎక్కిస్తుండు రెండు క్వింటాలు అక్కడ తరగతి తీస్తలేడు.
రైతులు రైతులు ముందర రండి, రైతులు
అట్లా మీరు మా ఎట్లా ఒప్పుకుంటారు మాయిశ్చర్ అని ఒప్పుకుని?
ఏం సార్?
ఒప్పుకోకపోతే దించట్లేదు.
ఇంకా లేదు. అది రెండు రకాల మిషన్లు ఉన్నాయి సార్. ఒకటి చూస్తే అదే దాంట్లో చూస్తే ఎనిమిది వచ్చింది, మళ్ళీ ఇంకో మిషన్ తెస్తే పన్నెండు వచ్చింది. రెండు రకాల మిషన్లు అయింది కదా సార్. ఫస్ట్ మార్చర్.
ఏ ఆగు నాగరాజు, రైతులు చెప్పండి, రాగు రాగు రైతులు చెప్పని
మార్కెట్తో సహానా
ఆ నలభై ఐదు క్వింటాలు అయింది అనుకో సార్ నీకు రెండు క్వింటాలు తరిగి అంటాడు అంటే నీ మార్చర్ ఎక్కువ ఉంది నాణ్యత లేదు నువ్వు ఊ- ఊరోను కదా అందరికి జరిగింది అదే సార్ మూడు క్వింటాల వరకు.
ఎందుకు అదే ఎందుకు ఒప్పుకుంటారు మీరు అది ఎట్లా ఒప్పుకుంటారు?
ఏందమ్మా నీ నీ ప్రాబ్లం ఏంటి?